Hi friends, welcome back my YouTube channel Jyothi Kolla Gabulu. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్న ప్రోడక్ట్ వచ్చేసరికి కోడిని కట్టేసే తాళ్ళండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఫాలో చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ తాళ్ళు మీకు ఏ కలర్ కావాల్సి ఆ కలర్ అవైలబుల్గా ఉన్నాయండి, క్వాలిటీగా ఉంటాయి. అలానే ఇప్పుడు దసరా ఇంకా ట్వంటీ డేస్ ఉంది కాబట్టి ప్రతి ఫామ్ వాళ్ళు కూడా మ్యాక్సిమం మీకు ఆ, కోడిని తాడు మీద అనేది వేయటం జరుగుతుంది. మనం తయారు చేసుకునే ప్రతి కోడిని కూడా దసరాకి ఆల్మోస్ట్ తాడు మీద వేయటం జరుగుతుంది. అంటే తయారు చేయడం తయారు స్టార్ట్ చేయడం జరుగుతుంది. అలా మీకు కోళ్ళకి ఆ, తాళ్ళు మేము ఆల్ ఇండియా ట్రాన్స్పోర్ట్ చేయగలమండి. మీకు వీడియోలో చూడొచ్చు, ప్రతి కస్టమరు నేమ్ ఉంటుంది, వాళ్ళు ఏ విలేజ్ నుంచి మాకు ఆర్డర్ ఇచ్చారు అనేది ఉంటుంది, మాకు ఏమేమి ఇచ్చారనేది కూడా మేము మెన్షన్ చేస్తున్నాం ప్రతి పార్సిల్ మీద. అలా ఎవరికైనా కావాల్సి వస్తే కనుక మా నెంబర్స్కి కాల్ చేయండి. ఇవాళ ఒక్క రోజునే మూడు వందల తొంభై తాళ్ళు మాకు ఆర్డర్ రావడం జరిగింది. Thank you so much అండి, మమ్మల్ని నమ్మి, మా క్వాలిటీని నమ్మి మాకు ఆర్డర్స్ ఇస్తున్నందుకు. అలా ఎవరికైనా కావాల్సి వస్తే కాల్ చేయండి. Thank you.